అంటే
రీసెంట్ గా జగన్ గారు కూడా అన్నారు 3 పెళ్లిళ్ళు చేసుకునే పర్సన్ మనకు అవసరమా అని.
సార్ ఆయన ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అనేది ఇక్కడ పాయింట్ అది కాదండి, అది వ్యక్తిగతం సంబంధించిన విషయం అండి. ఇద్దరు మనుషులకి వ్యక్తిగతం అంటే సోషల్ పరంగా చూసుకుంటే కనుక ఈయన pawan kalyan గారు చాలా మంచి వ్యక్తి అండి. నేను అబ్జర్వ్ చేశాను, ఇండస్ట్రీలో పర్సన్స్ కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు చాలా మంచి వ్యక్తి అండి. అటువంటి వ్యక్తి రావాలి, అటువంటి వ్యక్తి ఉండాలి.
ఓవరాల్ గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు సార్?
నాకు చంద్రబాబు నాయుడు వస్తాడు సార్ నెక్స్ట్ టైం అండి, గ్యారంటీ.
pawan kalyan గారి వారాహి యాత్ర, అదేవిధంగా లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజలు ఎలా వెళ్ళింది అనుకోవచ్చు ఎలక్షన్ లో?
బాగా వెళ్ళిందండి, సక్సెస్ఫుల్ అయినట్లే సార్.
Thank you.
అన్న, ఇప్పుడు జనసేనలో మూవ్మెంట్ ఏమైనా అందుకోవచ్చా?
జనసేనలో మూమెంట్
జనసేన ఈ 10 సంవత్సరాలలో ఏం అదే ఫ్లోలో లేదు, కానీ ఇప్పుడు ఎలక్షన్ల టైంలో
అందుకుంటాదండి, ఖచ్చితంగా అందుకోవాలి సార్. ఎందుకంటే ఆయన చాలా గట్టిగానే పోరాడుతున్నాడు pawan kalyan గారు. సో ఖచ్చితంగా చేయాలండి, pawan kalyan గారు చేస్తేనే మంచిదండి. ఇంకా
అంటే రాష్ట్రంలో చాలా నిరుద్యోగత పెరిగింది, ఆంధ్రాలో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాలా నిరుద్యోగత పెరిగింది. మరి ఒకవేళ pawan kalyan గారు కానీ janasena కానీ అధికారంలోకి వస్తే ఆయన నిరుద్యోగులకు ఎలాంటి హామీ ఇస్తారు? ఆయన?
అంటే సార్ ఆయన పోర్ట్ఫోలియో చెప్పలేదు కదండి, ఆయన పొత్తులో ఉన్నాడు కదా, పొత్తు పెట్టుకొని ఉన్నాడు, నమ్మాడు. ఖచ్చితంగా ఆయన నిజాయితీగా చేస్తాడండి. ఏదన్నా చేస్తే మటుకు ఆయనే చేయాలండి. అంటే చంద్రబాబు నాయుడు చేశాడు ఇది వరకు, సో ఈయనే చేయాలని నేను కోరుకుంటున్నా.